మన పోయి అంటారు కదా, ఎట్లా సైజ్ ఎట్లా రావాలి నేను. హలో ముందు మర్సి మామ, ఈ చెరువు మీరు చూస్తుంది ఇది మందే మామ. చెరువు ఇది మీరు చూస్తుంది ఇది మన కొన్ని చెరువే. ఈ ఒక చెరువే కాదు, ఇంకా పై చెరువు కూడా ఉన్నది, అది మనం కొన్నిందే మామ, ఇది మందే మామ. ఈ చెరువు మీకు చూపించే కారణం ఏదంటే, మన పిల్ల పోసి మూడు నెలలు అవుతుంది మామ. వేరే వాళ్ళకి వచ్చి ఒకటిన్నర నెలకే మనం పోయింది పత్తి పిల్లే, వాళ్ళకైతే ఒకటిన్నర నెలకంతా ముక్కాలు కేజీ, గడ్డి మోస వచ్చి కేజీ, రోగు వచ్చి ముక్కాలు కేజీ ఆ సైజు వచ్చినాయి మామ.
కొయ్ కొయ్.
మనకి మూడు నెలలు అవుతుంది కదా, నీళ్ళు కింద తగ్గిపోయినాయి మనకైతే. సైజు ఎలా వచ్చింది, గ్రోత్ ఎలా వచ్చింది చూసేదానికి అయితే నేను ట్రైల్ వేస్తాను మామ. చూద్దాం మామ, ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి మామ, స్కిప్ చేయకుండా మామ. మనం ఏంది కట్ల అయితే నాలుగు ఇంచులు, ఐదు ఇంచులు, ఆరు ఇంచులు మామ, పెద్ద సైజు. కాక మనం అనేది కట్టనే కాదు, గడ్డి మోస్తుంది, రోగు ఉంది, మిరగాలు ఉన్నది మామ దీంతో అయితే. చూద్దాం మామ ఏ ఏ చేప పడుతుందో, సైజు ఎట్లా వచ్చిందో చూద్దాం మామ. మామ బాల వేసేటప్పుడు నేను చాలా బాధపడినాను, అంటే చెరువు అంతా ఎక్కువ పాసింది, ఈ చేపలు తింటున్నా లేదో నాకేం అర్థం కాల. ఇప్పుడైతే టైం అయింది అయింది మామ, ఎక్కువసేపు పడితే చేప అయితే డ్యామేజ్ అయిపోతుంది, ఆ చేప మళ్ళీ గ్రోత్ అవుతుంది మామ, ఎక్కువ చుట్టుకునేసి చచ్చిపోతుంది అయితే మామ. ఇప్పుడైతే బాల అయితే ఎత్తున్నాం మామ, చేపలు ఎన్ని పడితే మీకు చూపిస్తాం మామ. ఇప్పుడైతే అట్లా వేసినాను, అంటే ఎత్తేసినాను, చేపలు ఎన్ని పడితే చూద్దాం మామ. వస్తా వస్తా ఉండు.
కాలు కేజీ పిల్ల మా పిల్ల చూసినారు మామ ఎంత సైజు ఉందో. మూడు నెలలకి ఎంత రావాలో మీరే చూసుకున్నాం. ఒకటి నెలకంతా వాళ్ళకైతే ముక్కాలు కేజీ కేజీ పైన వచ్చినాయి. మనకు మూడు నెలలు అవుతుంది, మనకి సైజ్ అయితే ఇదే మామ. నాకు ఏ పిల్ల మాత్రం నేను బాగానే ఉంది మామ. ఇప్పుడైతే నెట్టి మారిపోయింది, ఏ పిల్లే కాదు. నెట్టి మారి పిల్ల అంటే మేత ఎత్తుకోపోవడము, సైజు బాగా రావ రాదైతే. ఆ చేప అయితే మనకు బాగా రాలేదు మామ. ఏమో అంటే ఈసారి మా టైం నా టైం అయితే బాగాలేదు, సైజు బాగాలేదు మామ. ఇది పై చెరువు మామ మీరు చూస్తుంది. దీంతో ఏ ఏ చేప దీన్ని ఏ పిల్ల వేసి పెట్టినా అంటే పాంప్లెట్ వేసి పెట్టిన, రోగు కట్ల అంటే మామ ఈ వల అయితే ఇచ్చి పెట్టినా కానీ దీని తర్వాత జిలేబీలే మామ. మామ ఇంకో విషయం మామ, ఈ సంవత్సరము నీళ్ళు చాలా తగ్గిపోయినాయి. ఎప్పుడు ఈ మధ్య ఇట్లా తగ్గిన తగ్గలేదు మనకైతే. ఈ సంవత్సరం చాలా తగ్గిపోయినాయి మనకైతే. ఈ సంవత్సరం టైం బాగాలేదు ఏమో నాకైతే అర్థం కాలే మామ. ఈ మనం ఆరు నెలలకంతా మన సైజు ఖచ్చితంగా మనం రావాల. మూడు నెలలకి అయితే పెద్ద పిల్ల కదా, ఒకటిన్నర కేజీ చేప అయితే రావాలి మనకి. మనకైతే రాలేదు. అది ఎందుకు రాలో నాకేం అర్థం కాలే మామ. అది పిల్ల బాగాలేదు, ఇంకేం బాగాలేదు నాకేం అర్థం కాలే. అది ఏందో మామ, నాకైతే అన్నీ ఇవే పడినాయి మనకైతే. మామ కట్ల సైజ్ వచ్చి ఇదే మామ. కింద చెరువులో ఎట్టుందో పై చెరువులో అట్లే ఉన్నది. ఇదైతే రోగు మామ, ఇదైతే కాలు కేజీ ఉంది. ఇప్పుడు అంటే మేపు ఇప్పుడు ఎత్తనే మామ, నీళ్ళు ఎక్కువ తగ్గి తగ్గిన వల్ల మనకైతే సైజ్ రాలేదు. మనకైతే పాంప్లెట్ ఒకటి పడింది మామ. ఇది చిన్న సైజే, ఒక కాలు కేజీ పిల్ల తక్కువే. ఇవి తినేదానికి భలే రుచిగా ఉంటాయి కానీ సైజు మాత్రం ఏం రావట్లేదు ఇది చెర్లు అయితే. ఏమో మామ ఏం అర్థం కాలా. ఇది చూసేదానికి భలే అందంగా ఉంది మామ. మామ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియో కోసం లైక్ని సబ్స్క్రైబ్ చేసుకుని మామ. మరొక వీడియోలో కలుద్దాం. ఓకే బాయ్ మామ.